ఇన్నేళ్ల జీవన ప్రయాణంలో నేను తెలుసుకున్న ఒక విశేషమైన విషయం ఏమిటంటే, రాక్షస తండ్రి అయి ఉండి కూడా ప్రహ్లాదుడు ఎందుకు సత్పురుషుడయ్యాడు? అపర శివారాధన చేసే రావణాసురుడు సత్పురుషుడైన తండ్రి ఉండి కూడా రాక్షసుడెందుకయ్యాడు? ఇది ఒక పెద్ద చిక్కుముడి ఉన్న ప్రశ్న. ఎందుకంటే ఈ ఇద్దరినీ నిర్ణయించినది గర్భాస్థం మాత్రమే కాబట్టి. ఈ ఇద్దరి వ్యక్తులను ఒక స్త్రీమూర్తి తన మనస్తత్వం చేత, తన ధర్మం చేత, తన ప్రవృత్తి చేత ఆ గర్భాన్ని దాల్చిన 9 నెలలే నిర్ణయించాయి కాబట్టి. ఈ భూమి మీద పుట్టి పెరిగే ప్రతి శిశువు స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ భాగ్యాన్ని నిర్ణయించేది ఒక పాలు పూర్వజన్మమైతే, అంతకన్నా పెద్ద పాలు ఈ జన్మంలో వారికి జన్మనిచ్చే తల్లి మాత్రమే. సాధనమున పనులు సమకూరు ధరలోన, అది ఎటువంటి సాధనము, ఆ సాధనము ఎటువంటి మార్గాన్ని తీసుకొని వెళుతున్నాయి, ఆ సాధనము ఆ వ్యక్తికి ఎంతటి ఓర్పు, నేర్పు, ఓర్మినిస్తున్నాయి. ప్రహ్లాదుడంతటి వాడు చిన్న వయసులోనే తండ్రి పెట్టే ఎన్నో అత్యాచారాలకు గురి అయ్యి కూడా ధర్మాన్ని వీడలేదు. అదే రావణాసురుడు ఎన్నో చక్కటి అవకాశాలున్నా కూడా, అపర శివారాధన చేసి ఉన్నా కూడా అధర్మము తప్ప వేరు మార్గము ఎరుగలేదు. స్త్రీ చాలా అపురూపమైన శక్తి. స్త్రీ తలుచుకుంటే రాక్షస జన్మనెత్తి కూడా దైవత్వం తెచ్చుకోవచ్చు. స్త్రీ తలుచుకుంటే అపర బ్రహ్మల వంశంలో జన్మించిన రావణాసురుడు బ్రాహ్మడు కూడా రాక్షసుడైపోవచ్చు. మన కర్తవ్యాన్ని మనం ఎంత తెలుసుకున్నాము అనేదే చాలా ముఖ్యమైన విషయం.